హాయ్ ఫ్రెండ్స్, వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్. నేను మీ yempuluri sistars అండి. కొంతమంది సిస్టర్స్ నన్ను అడిగారు, పర్సనల్గా అడిగారు, ఫోన్ చేసి అంటే కామెంట్స్లో కూడా అడిగారు, మీరు ఏ థ్రెడ్ వాడతారు, స్టిచ్చింగ్లో ఏమన్నా కటింగ్లో టూల్స్ వాడతారా అని అడిగారండి. సో వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. నేను స్టార్టింగ్లో ఏటీఎం అనేసి గ్రీన్ కలర్లో బాక్స్ ఉండేదండి. నేమ్ చూస్తున్నారు కదా, చూడండి. ఈ బాక్స్ సేమ్ గ్రీన్ కలర్లో ఉండేది. అది 500 పడేదండి బాక్స్ నాకు. ఆ రీల్ అయితే చూపిస్తాను. గ్రీన్ కలర్ బాక్స్ నాకు ఆ రోజు దొరకలేదండి. సో నేను ఈ బాక్స్ తీసుకొచ్చాను. దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు, ఒక 20 రూపీస్ తేడా ఉంటుంది. అది 500, ఇది 480 రూపీస్. థ్రెడ్ అయితే ఇట్లా వస్తుందండి, స్ట్రాంగ్గా ఉంటుంది, త్వరగా తెగిపోదు. మనం స్టిచ్ చేసేటప్పుడు చాలా కంప్లైంట్లు వస్తుంటాయి, ఊరికే దారం తెగిపోతుంది అని. ఆ కంప్లైంట్లు అయితే ఈ థ్రెడ్స్కి రావండి. 500 పడింది బాక్స్ నాకు ఇది. మనం హోల్సేల్లో ఒక 4-5 బాక్సులు తీసుకుంటే 480కి అట్లా ఇచ్చేస్తారు. నేను ఒక్కసారి 4 బాక్సులు తీసుకొని వస్తాను కాబట్టి నాకు ఆ కాస్ట్ పడింది. మనం సింగిల్ బాక్స్ తీసుకున్నామంటే 600 తీసుకుంటారండి, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను లేస్ల కోసం వెళ్ళినప్పుడు నాకు వేరే థ్రెడ్స్ అయితే కనపడ్డాయి. బాక్స్ అయితే ఇదండి, కానీ లోపల ఉన్న థ్రెడ్స్ అన్నీ సేమ్ కంపెనీ కాదు, మనం చెక్ చేసి తెచ్చుకోవాలి. ఆ రీల్ కూడా చూపిస్తాను. చూస్తున్నారు కదా ఎలా ఉందో థ్రెడ్. పెద్ద సైజ్ అండి ఇది. మనకి 20 లైనింగ్ బ్లౌజులు అయితే మనం స్టిచ్ చేసేసేయచ్చు. చూస్తున్నారు కదా, నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను థ్రెడ్ కూడా మీకు. ఇదిగో చూడండి, ఇట్లా లాగినప్పుడు అదే కొన్ని నార్మల్ థ్రెడ్లు అయితే ఇలా అనగానే తెగిపోతాయి. నేను బలవంతంగా లాగుతున్నానండి, చాలాసేపటికి తెగింది. త్వరగా అయితే తెగిపోదు. మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఊరికే తెగిపోతుంది అనే కంప్లైంట్ అయితే రాదు. ఇకపోతే నేను వాడే టూల్స్ అండి, కటింగ్ అంటూ నేను ప్రత్యేకమైన టూల్స్ ఏం వాడను. ఏదన్నా సరే అబ్బాయిలవి ప్యాంట్లు కట్ చేసేటప్పుడు లేదా షర్ట్ బీట్లు కట్ చేసేటప్పుడు మాత్రమే వాడతాను. దానికి నాకు టూల్స్ అవసరం అవుతాయి. బ్లౌజులకి డ్రెస్సులకి అయితే నేను ఎప్పుడూ వాడలేదండి. ఇదిగోండి, ఇది వచ్చేసి షర్ట్లకి ప్యాంట్లకి వాడతాను. ఇక్కడ కర్వ్ కనపడుతుంది కదా దీనికి. ఇందులో ఇంకో టైప్ కూడా ఉంటుందండి, కొంచెం ఈ కర్వ్ అనేది తక్కువ వస్తుంది, ఆ టైప్ ఉంటుంది. దాంతో అయితే నాకు అవసరం పడలేదని నేను తెచ్చుకోలేదండి. అది గాగ్రాస్కి వాటికి యూజ్ అవుతుంది. ఇదైతే మాత్రం షర్ట్లకి ప్యాంట్లకి ఉపయోగపడుతుంది. అది జెంట్స్కి కుట్టే వాళ్ళకైతే లేదు, స్టార్టింగ్లో మేము నేర్చుకుంటున్నాము, షేప్ రావట్లేదు, డ్రెస్సులు కుట్టేటప్పుడు షేప్ రావట్లేదు అన్న వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది ఆ స్కేలు. ఇకపోతే ఇది నార్మల్ స్కేలు. మనము మామూలు ప్లాస్టిక్ తెచ్చుకుంటాం కదా, వైట్గా ఉండేది, అది ఊరికే ఎరిగిపోతుంది అనేసి నేను ఈ స్కేల్ తెచ్చుకున్నాను.
ఇది కూడాను స్ట్రైట్ లైన్ కోసం వాడతానండి. ఇప్పుడైతే నాకు ఇది కూడా షర్ట్లకి వాడతాను. ఇకపోతే ఇది చూస్తున్నారు కదా థ్రెడ్, ఇది ఎలా ఉందో. మనము ఒక 4-5 బ్లౌజులు కట్ చేయాలి అన్నప్పుడు ఒకదాని మీద ఒకటి వేస్తాం కదా, ఏదైనా కొంచెం తేడా వచ్చిందా క్రాస్ వచ్చిందని చెక్ చేసుకునేటప్పుడు మనం చేసిన డ్రాయింగ్ అనేది పోతుంది. అలా పోకుండా ఈ టూల్ అండి, చూస్తున్నారు కదా, ఇది మనం ఇట్లా రొటేట్ చేసినప్పుడు ఈ డాట్స్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, ఈ డాట్స్ ఉన్నాయి కదా, ఇవి మనకి కింద ఉన్న బ్లౌజ్కి పడతాయి అన్నమాట. మనం పైన ఉన్న బ్లౌజ్ తీసేసినా కూడాను కొంచెం అటు ఇటు కదిలినా మనకి కరెక్ట్ మెజర్మెంట్ రావడం కోసం ఇదైతే ఈ డాట్స్ పిన్ లాగా ఇట్లా చేస్తుందండి. అప్పుడు మనం ఈజీగా డ్రా చేసుకొని కట్ చేసేసుకోవచ్చు. నేను వాడేవైతే ఇవి ఫ్రెండ్స్, ప్రత్యేకమైన టూల్స్ అంటూ ఏమి వాడను. నేను చెప్పిన ఈ టిప్స్ మీకు యూజ్ అవుతాయని నేను అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడైనా మిస్టేక్ మాట్లాడుంటే సారీ అండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, నేను మీ Yempuluri sister. Thanks for watching.